హాయ్ హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఏదో చీర పట్టుకొచ్చిందని చూస్తున్నారా? ఏం లేదండి, నాకైతే ఈ చీర అస్సలు ఇష్టం ఉండదు. ఎందుకంటే నాకైతే పట్టు చీరలు పెద్దగా నచ్చవన్నమాట. కానీ నేను దీన్ని అయితే తీసుకొని 10 ఇయర్స్ అవుతుంది. అంటే నా పెళ్ళికి తీసారనమాట. నేనైతే మ్యాక్సిమం 2 టైమ్స్ కట్టుకున్నానేమో. నాకైతే అస్సలు నచ్చదండి ఈ చీర. కట్టుకున్న వెంటనే విప్పేసేదాన్ని అంతే, జస్ట్ పూజ కోసం అని కట్టుకునేదాన్ని. నేనైతే ఇది లేస్ అయితే కొనుక్కున్నానండి మీషోలోనే. ఇప్పుడు ట్రెండింగ్ కదండి ఈ లేస్. నేనైతే మీషోలో తీసుకున్నాను. ఇది 9 మీటర్స్ అని చెప్పారు, కానీ 10 మీటర్స్ అయితే వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది ప్రోడక్ట్ అయితే. మొక్కమల్లి క్లాత్ అంటారు కదండి, ఆ టైప్లో వచ్చిందనమాట లేస్ అయితే. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇప్పుడైతే చీర చూడండి ఇలా ఉంది. నేనైతే ఇలా స్టిచ్చింగ్ చేయించబోతున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది పెట్టిన తర్వాత. ఇప్పుడైతే దీన్ని నేను స్టిచ్చింగ్ చేయించాను అనమాట.
అది పెడితేనే అంత లుక్ వచ్చిందంటే కుడితే ఇంకా లుక్ వస్తుంది అనమాట.
స్టిచ్చింగ్ అయితే చేంజ్ చేశానండి. నాకైతే చాలా బాగా నచ్చింది. నేనైతే ముందుగానే మడత పెట్టుకొని రెడీగా పెట్టానమాట. అంటే కట్టుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకనేసి ఫోల్ ఇప్పకుండా చూపిస్తున్నాను. చాలా బాగా వచ్చిందండి. చూడండి, ఇప్పుడైతే నేను కట్టుకొని చూపిస్తాను. సూపర్గా ఉందండి. చూడండి ఎంత బాగుందో కదా. నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా గ్రాండ్గా కనిపిస్తుంది కదండి. ఇదైతే నేను ఈ చీర కట్టుకోవడానికి ఎంత చిరాకు పడేదాన్ని, లేసేసిన తర్వాత ఎప్పుడు కట్టుకుంటానో ఎప్పుడు కట్టుకుంటానో ఎదురు చూశానండి. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి ఎంత గ్రాండ్గా కనిపిస్తుందో కదా. చూడడానికి అయితే చాలా బాగుంది. పక్కన చూడండి సేమ్ సారీ అండి, అదే సారీ. అలా ఉన్న సారీ ఇలా ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. హ్యాండ్స్ కూడా లేస్ వేయించాను అనమాట. బ్లౌజ్ అయితే చాలా చిన్నగా ఉండేది, అందుకని నేను సారీలో ముక్క కట్ చేయించి ఇలా అయితే స్టిచ్చింగ్ చేయించాను. నాకైతే చాలా బాగా నచ్చిందండి. నాకు ఈ సారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. లేస్ వేసిన తర్వాత నాకైతే ఈ లుక్ చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. తర్వాత మీకు ఏవైనా ఇలాంటి వేస్ట్ సారీస్ ఏమైనా ఉంటే మీరు కూడా ఇలా స్టిచ్చింగ్ చేయించుకోండి, కట్టుకోవాలని అనిపిస్తుంది నాలాగా. ఓకే అండి, బాబాయ్, కీప్ స్మైలింగ్. నేను ఈ ఆనందం తట్టుకోలేకపోతున్నాను, అందుకే ఇంతలా చూపించేస్తున్నాను. నాకైతే బాగా నచ్చింది కదండి, అందుకని. ఓకే అండి, ఏమనుకోకండి. బాబాయ్, కీప్ స్మైలింగ్.